నడండి వెళ్దాం అను. అమ్మవారి దర్శనంకి వెళ్దాం. జై దుర్గమ్మ. గుడికి వెళ్ళాము. ఒకసారి ఓం నమ శివాయ అనండి. అదిగో గుడి మరియు ఓం నమ శివాయ అనే సింబల్. నడండి, దర్శనానికి వెళ్దాం. దుర్గమ్మ వారి దర్శనం దక్కాలంటే ఎంతో పుణ్యం ఉండాలి. చూసారా ఎంత బాగుంది దేవుని చూపించు దుర్గమ్మ. చూడమన్నా ఏ చూడండి, అదా చూడు. చూడండి అటను. అదిగో బాగుందా? అడుగు బాగుందా? మీరు రండి, దుర్గమ్మ దర్శనం చేసుకోండి. బాయ్. బాగుందా? మీరు రండి, చూడండి, బాగుంది. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి,
అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఒక లైక్ కూడా చేసుకోండి.
లైక్ కూడా చేసుకోండి.
అమ్మవారి దర్శనం మీకు కలుగుగాక. ఎంత చిరాకుగా ఉన్నా కూడా అమ్మవారి దర్శనానికి వస్తే ఏదో పాజిటివ్ ఎనర్జీ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. జై దుర్గమ్మ తల్లి. మీరు కూడా కోర్కెలు తీర్చే కల్పవల్లి ఆ దుర్గమ్మ తల్లిని దర్శించుకోండి. మేము వచ్చిన ప్రతిసారి ఈ విధంగా అన్నప్రసాదం తీసుకుంటాం. మరి మా కుట్రి తల్లి ఏ విధంగా తింటుందో ఒకసారి చూడండి. ఎంతో చక్కగా తింటుంది కుట్రి. అన్నదానం అంటే అలానే ఉంటుంది. క్యూట్ కుట్రి. ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. దాహం వేస్తుందంట, చూడండి ఎంత చక్కగా వాటర్ తాగుతుందో. అందుకే తనని క్యూట్ కుట్రి అంటున్నారు. మరి మీ క్యూట్ కుట్రికి ఒక లైక్ వేసుకోండి. అయిపోయిందండి దర్శనం అయిపోయి మీరు వెళ్ళండి, బాగుంది. సమాప్తం.